లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడవు మా పరలోకపు తండ్రి ప్రభువా, ఎన్నో రోజులుగా ప్రభువా ఇక్కడ ప్రజల ఆకాంక్ష మేరకు చేర్యాలలో ఏర్పడినటువంటి ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టును బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, దీనిని ప్రారంభించుటకు మా హైకోర్టు న్యాయమూర్తులైనటువంటి విజయసాయిరెడ్డి గారు విచ్చేసినందును బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఇంకా జిల్లా సిబ్బంది కానీ ప్రభువా, ఈ కోర్టు సిబ్బంది అంతటిని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఇక్కడ పనిచేస్తున్నటువంటి న్యాయమూర్తులు కానీ, న్యాయవాదులు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, కోర్టు సిబ్బంది కానీ, గుమస్తాలందరినీ ఆశీర్వదించి దీవించండి. వారి కుటుంబాలను వర్ధిల్లజేయమని వేడుచున్నాం. వారి అవసరతల నామములో తీర్చండి. ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. ఇక్కడికి ఎన్నో బాధలు కష్టాల చేత వస్తున్నటువంటి వారికి అందరికీ మంచి న్యాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ వేడుచున్నాం. పరలోకమందున్న దేవుడవుగా నీ వీరందరికీ సహాయం దయచేయమని వేడుచు ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం మాకొచ్చును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులు మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణం క్షమించుము. మమ్మల్ని శోధనలోకి నడిపింపక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి, ఆమేన్. సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షణకర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ, మరి ప్రాముఖ్యంగా న్యాయమూర్తులకును, న్యాయవాదులకును, పోలీస్ సిబ్బందికిని, కోర్టు సిబ్బందికిని, గుమస్తాలకును, వారి కుటుంబాలకును సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.
యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతేశానः పాదోऽस्य విశ్వభూతాని వివాదస్యామృతం దివి వివాదోద్భౌదైः పురుషः పాదో.
సేనా భవాత్మనః తతో విశ్వం జగ్రామతో శాసనానసమే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపౌరుషః స జాతో అచ్చరిష్యత పశ్చాత్ భూమిమతో పదః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వద అనంతో అస్యాసీదాద్యో గ్రీష్మ యజ్ఞస్య రద్దభిः సప్తాస్యాదన్పరిదయः త్రిసప్తः సమిదకృతాः దేవా యజ్ఞం దన్వానాం అవత్వం పురుషం వశో తం యజ్ఞం బర్హిः ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతः తేన దేవా అజయంత సాధ్యారుషయచ్చయే తస్మాత్ యజ్ఞ
రాజా వరుణో.
ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం ప్రయచ్చ మే.
ఓం రాజాధిరాజాయ
ప్రదివ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో రామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం రాజాధిరాజాయ
ప్రదివ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో రామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
గారు కె సౌమ్య అడ్వకేట్ గారిని సాదరంగా వేదికపై
మాతరం వందే.
దీపాన్ని వెలిగించి దేవుణ్ణి కానీ, న్యాయాన్ని కానీ, కోరికలను కానీ.
Advocate on 28th December 1994 and practiced as an
ఇప్పుడు బొకే ప్రజెంటేషన్ కార్యక్రమం. Thank you sir. పెద్దల.
సంస్థ ద్వారా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారికి అందజేయడం జరిగింది.
ఈ పెద్ద మనుషులు అందరూ ఏం చేసినారు? పెద్ద లాయర్స్ అయిపోయి ఒకటే విషయం అడగాలనుకున్నారు వాళ్ళందరూ, మీ వాళ్ళ పిల్లలు ఎందుకు అంత కష్టపడడం లేదు? వాళ్ళంత కష్టపడినారు కదా. ఆ రోజులో జేబులో ఒక 100 రూపాయలు లేవు, ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ వాని కొడుకు కూతురికి ఏం అన్ని చేసేసినారు, కార్లు, ఏసీలు, ఫ్లైట్లు, ఇంటర్నేషనల్ ట్రిప్స్ అన్ని. ఇవన్నీ ఉన్న తరిగితే వాడేందుకు కష్టపడతాడు? కష్టపడు. అటువంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడద్దు. పిల్లలకు మంచి చదువు సంస్కారం ఇవ్వండి. పిల్లలకు పుట్టి ఆస్తులు అంతస్తులు ఇచ్చి కట్నాలు కానుకలు అది కాదు. మనం అప్గ్రేడ్ అయిపోయినప్పుడు మన సోషల్గా అప్గ్రేడ్ కావాలి, మన ఫ్యామిలీ కూడా అప్గ్రేడ్ కావాలి. అప్గ్రేడ్ ఎట్లయితాం మనము? ప్రాపర్టీస్తోని కాదు. పబ్లిక్కి మనం ఎంత అవసరం వస్తామో దాంతోని మనకు విలువ ఉంటుంది. సో ఆ విలువ రావాలంటే మనము చాలా డిసిప్లిన్గా ఉండాలి. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కూడా మనం మనతో పాటు సిస్టంలో తీసుకురావాలి. జనరేషన్ అంటే ఏంది? ఫ్యామిలీ. ఇంట్లో వరకు ఫ్యామిలీ, అది సక్సెషన్. ఆఫీస్లో లాయర్ జనరేషన్ ఏముంటుంది? సక్సెషన్ జూనియర్స్. సీనియర్ పైకి వచ్చినాడు కదా, సీనియర్ 60 ఏళ్ళకి వచ్చినాడు అనుకోండి, జూనియర్లను పైకి తీసుకురండి. జూనియర్లను, లేడీస్ని, జెంట్స్ని, వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, పైకి తీసుకురండి. ఎక్కడ కోర్టుకు పోయినా కానీ మీరు 30 ఏళ్ల నుంచి చూస్తున్నాను రంగారెడ్డి డిస్టిక్లో సివిల్ కోర్టులో ఒక 15-20 సీనియర్ లాయర్లు ఉంటే వాళ్ళే కనబడుతున్నారు. ఇంకా వాళ్ళెంట జూనియర్ లాయర్లు ఫైల్ పట్టుకొని తిరుగుతున్నారు. మరి జూనియర్ లాయర్స్ ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తారు వాళ్ళకి అవకాశం ఇవ్వకుంటే? సో గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్లో మీరు చూడండి, రిటైర్మెంట్ అయిన తర్వాత, ఇది జస్ట్ మీకు చెప్పిన విషయం, నాకేం ప్రెజుడిస్ అనేది ఉండదు. జడ్జిలాగా నా ముందు వచ్చిన కేసెస్ నుంచి ఇన్ఫర్మేషన్ నాకు ఉంది, దాని గురించి చెప్తున్నాను. రిటైర్మెంట్ అయిన వాళ్ళను 100 మంది కంటే ఎక్కువ కంటిన్యూ చేస్తున్నారు. OSD, officer on special duty, special పోస్టులు క్రియేట్ చేసి 100 మందిని, ఇప్పుడు 100 మంది కంటే ఎక్కువ. అది ఇక్కడనే కాదు, తెలంగాణ స్టేట్లో కాదు, ఈ ఫెనామినన్ ఆల్ ఓవర్ ఇండియా ఉంది.
రిటైర్మెంట్ సీనియర్స్ బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఒక డిపార్ట్మెంట్ అనుకోండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనుకుందాం. అతను senior officer, secretary, principal secretary, chief secretary వరకు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అయినాక అతన్నే గవర్నమెంట్లో తీసుకొస్తున్నారు. అది తప్పేం కాదు. కానీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను ఈ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళను. మీరు అతను కూడా ఒకసారి జాయింట్ కలెక్టరే కదా, డిస్ట్రిక్ట్ కలెక్టరే కదా, under secretary, secretary, principal secretary అయితే చీఫ్ సెక్రటరీ అయినాడు కదా. మరి అతను ఆ లెవెల్కి పోయినప్పుడు అతన్ని రిటైర్మెంట్ తర్వాత కంటిన్యూ చేస్తున్నారు. నెక్స్ట్ ఇన్ లైన్ వరకు వాళ్ళకి ఎందుకు ఆపర్చునిటీ లేదు? మీరు అతన్నే తీసుకొచ్చి అతన్నే ఎన్నో ఏండ్లు స్పెషల్ పోస్ట్లో పెట్టి రిటైర్మెంట్ తర్వాత అతని సర్వీసెస్ తీసుకుంటున్నారు గవర్నమెంట్లో. అంటే ఎందుకైతుంది ఇది? గవర్నమెంట్ తప్పు కాదు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కష్టపడడం లేదు. ఎంత డిపెండెన్స్ అయిపోయిందంటే కొంతమంది లాయర్స్ సీనియర్ కౌన్సిల్స్ ఉన్నారు, వాళ్ళకే ప్రాక్టీస్ ఉందని. ఎక్కడ హైకోర్టులో కూడా, రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లలో కూడా ఎక్కడైనా అదే వాతావరణం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.